మన ఊరు మన మార్ట్ అంటూ సౌత్ మార్ట్ హోల్సేల్ కాంప్లెక్స్ అంటూ కూడా నారాయణఖేడ్ డివిజన్కు సంబంధించి ఇటు నాగల్గిద్ద ఆ ఊరుకు ఆనుకొని ఒక షాపింగ్ కాంప్లెక్స్ అయితే నిర్మించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సౌత్ మార్ట్ అంటే ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్కి సంబంధించి వివిధ రకాల గృహోపకరణాలతో పాటు మరికొన్ని ప్రజలకు సంబంధించినటువంటి మరికొన్ని నిత్యావసర వస్తువులు హోల్సేల్గా దొరకడంతో పాటు మరికొన్ని ఇతరత్ర వస్తువులకు కేర కేంద్ర బిందువుగా ఉంటుందంటూ కూడా కొంతమంది ఇప్పటికే భావించారు. కానీ ఈ అంశానికి సంబంధించి సౌత్ మార్ట్కి సంబంధించి ప్రధానంగా ఆన్లైన్ షాపింగ్ సేల్స్తో పాటు ఆఫ్లైన్ సేల్స్ కూడా ఇక్కడ వినియోగించే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఒక చిన్న ఒక అనుమానం మాత్రం రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక నెలకు ఒక ఇన్వెస్టర్ వచ్చేసి ఒక టెక్స్టైల్ ఉమెన్కి సంబంధించి టెక్స్టైల్ షాప్ ఏర్పాటు చేయాలంటే అందుకు యాభై లక్షల రూపాయలు ఇక్కడ వీళ్ళు అడగడంతో పాటు యాభై లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే కనుక ప్రతి నెల రెండు రెండు లక్షల రూపాయల మేర తిరిగి చెల్లిస్తామంటూ కూడా ఒక ఒక వ్యాఖ్య చేసినట్టుగా మనకు తెలిసింది. ఈ అంశానికి సంబంధించి అదే సందర్భంలో ఇరవై లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే కనుక నెలకు తిరిగి లక్ష రూపాయలు చొప్పున ప్రజలకు అందజేస్తాం, ఇన్వెస్టర్లకు అందజేస్తామంటూ కూడా ఆ కొన్ని ఇప్పటికే కొన్ని మీటింగ్లలో చెప్పినట్టుగా తెలిసింది నిర్వాహకులు. ఈ అంశానికి సంబంధించి అక్కడ ఎవరైతే మేనేజ్మెంట్ ఉందో మేనేజ్మెంట్ సౌత్ మా సౌత్ మార్ట్ మేనేజ్మెంట్ రేపు మాపో ఈ ఈ కాంప్లెక్స్ను ప్రారంభించే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికే చాలా మంది ఇన్వెస్టర్లు ఇందులో ఇన్వెస్ట్ చేశారు. లక్షల రూపాయలు తీసుకొచ్చి ఆ యాజమాన్యానికి అప్పచెప్పినటువంటి నేపథ్యంలో యాజ యజమాని మాత్రం సౌత్ మార్ట్కి సంబంధించి యజమాని ఒక్కరే అని తెలిసింది. మరి సౌత్ మార్ట్ ఆ షాపింగ్ కాంప్లెక్స్ సంబంధించి ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్ నిర్వహిస్తే కనుక హోల్సేల్తో పాటు ఆ రిటైల్కి సంబంధించి కొన్ని ఆ నిత్యావసర సరుకులు కావచ్చు, ప్రజలకు అవసరమైనటువంటి గృహోపకరణాలకు సంబంధించిన వస్తువులు అమ్మే ప్రయత్నం చేస్తారు. కానీ ఇన్వెస్టర్లకు సంబంధించి సౌత్ మార్ట్ అనేటటువంటి ఒక యాజమాన్యము ఇక్కడ నాగల్గిద్దాలో ఏర్పాటు చేసేటువంటి సౌత్ మార్ట్ మన ఊరు మన మార్ట్తో పాటు wholesale shopping mall South Mart అంటూ కూడా ఒక కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తుంది. రేపు మాప అది ప్రారంభించే అవకాశం ఉంది కాబట్టి ఇన్వెస్టర్లను ఎందుకు ఆఫర్ చేస్తున్నారు, ఇన్వెస్టర్లను ఎందుకు ఆహ్వానిస్తున్నారు, ఇన్వెస్టర్లతో ఇలా లక్షల రూపాయలు ఎందుకు పెట్టిస్తున్నారు? అదే సందర్భంలో యాభై లక్షల రూపాయలు ఒక ఇన్వెస్టర్ తమకు ఇన్వెస్ట్ చేస్తే కనుక తిరిగి మన నెల కాగానే ప్రతి నెల రెండు లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తామంటూ ఆ పలు మీటింగ్లలో ఎందుకు చెప్తున్నారు? అదే సందర్భంలో హోల్సేల్ షాపింగ్ సంబంధించి ఆ విక్రయ క్రయ విక్రయాలు జరుగుతాయి కాబట్టి మనం ఎక్కడైనా చూస్తాం, hyderabad లో జరుగుతున్నటువంటి hyderabad లో దొరికేటువంటి వస్తువులు నారాయణఖేడ్ పరిసర ప్రాంతాలకు కాబట్టి నాగల్గిద్దకు ఆనుకున్నటువంటి ఆ తమ మార్టులో అంటే సౌత్ మార్ట్లో విరివిగా దొరుకుతాయంటూ కూడా కొన్ని మీటింగ్లలో నిర్వాహకులు చెప్పినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి మరికొంతమంది ఆ వక్తలైతే సౌత్ మార్ట్కి సంబంధించి ఆ సంబంధించే ప్రయత్నం చేశారు. సౌత్ మార్ట్ అంటే జనరల్ గా ఆ హోల్సేల్ కావచ్చు, రిటైల్కి సంబంధించి వివిధ రకాలు సేల్ చేస్తూ ఉంటారు ప్రజలకు. అదే సందర్భంలో ఇన్వెస్టర్లు ఎందుకు ఇక్కడ ఆఫర్ చేస్తున్నారు, ఇన్వెస్టర్లు ఎందుకు వీళ్ళ సౌత్ మార్ట్కి ఇన్వెస్టర్ల కొరత ఉందా, లేదంటే నారాయణఖేడ్ ప్రాంతానికి వచ్చి సౌత్ మార్ట్ పేరిట మన ఊరు మన మార్ట్ పేరిట హోల్సేల్ షాపింగ్ కాంప్లెక్స్ పేరిట ఇంకేదైనా ఆ వ్యవహారానికి తెరదీస్తున్నారా, లేదంటే ఇంకేదైనా ఆ కార్యక్రమానికి పూనుకున్నారనేది తేలాల్సి ఉంది. ఇదే అంశానికి సంబంధించి ఇప్పటికే చాలా మంది ఆ ప్రజలలో ఇది ఒక ప్రశ్న మెదులుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే షాపింగ్ కాంప్లెక్స్ అంటే సాధారణంగా వివిధ రకాల వస్తువులు కావచ్చు, జనాలకు ఉపయోగపడే వస్తువులు అమ్ముతుంటారు, రీటైల్ కావచ్చు, హోల్సేల్కి సంబంధించి అమ్మే ప్రయత్నం చేస్తారు. కానీ ఇన్వెస్టర్లకు ఎందుకు ఆఫర్ చేస్తున్నారు అనేది ఒక ప్రశ్న అనేది తలెత్తుతుంది. ప్రతి నెల ఆ లక్షల రూపాయలు అంటే ఇరవై లక్షల నుంచి పది లక్షల నుంచి మొదలుకొని యాభై లక్షల రూపాయల వరకు ఇన్వెస్ట్ చేస్తే కనుక ఎవరికి తోచినంత వారంటే షాపింగ్ కాంప్లెక్స్ సంబంధించి ఒక టెక్స్టైల్ షాపింగ్ సంబంధించి ఉమెన్కి సంబంధించి యాభై లక్షలు ఇన్వెస్ట్ చేస్తే కనుక ప్రతి నెల తిరిగి రెండు లక్షలు తమకు చెల్లిస్తామంటే ఆ ఇన్వెస్టర్కి చెల్లించబోతున్నామంటే కూడా యాజమాన్యం అయితే ప్రకటించినటువంటి పరిస్థితి. మరికొంతమంది ఇరవై లక్షలు కానీ పది లక్షలు కానీ పన్నెండు లక్షలు కానీ ఇలా ఎంత షాపింగ్ షాపింగ్ కాంప్లెక్స్ సంబంధించి షాపింగ్కి సంబంధించి ఇన్వెస్ట్ చేస్తే తిరిగి ప్రతి నెల ఇంత ఆ తిరిగి చెల్లిస్తామంటూ కూడా ఆ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలకు సంబంధించి కొంతమంది స్థానికులు అయితే దీనిపై తీవ్ర స్థాయిలో అపోహలు పడే ప్రయత్నం చేస్తున్నారు, కొన్ని ఆరోపణలు చేసే ప్రయత్నం చేస్తున్నారు, మరికొంతమంది అనుమానించే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా సౌత్ మార్ట్ అనేటటువంటి కొన్ని షాపింగ్ కాంప్లెక్స్ ఇటు నిజామాబాద్ ఉమ్మడి జిల్లాతో పాటు hyderabad తో పాటు మరికొన్ని కరీంనగర్, వరంగల్, ఇటు మెదక్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి మరికొన్ని ప్రాంతాల్లో సౌత్ మార్ట్లు షాపింగ్ కాంప్లెక్స్ ఇప్పటికే ఉన్నాయి. కానీ నారాయణఖేడ్కు ఆనుకొని ఉన్నటువంటి నాగల్గిద్ద ప్రాంతంలో ఈ సౌత్ మార్ట్ ఎందుకు వెలిసింది? విరివిగా షాపింగ్ కాంప్లెక్స్ కట్టే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ స్థిర కాంప్లెక్స్ సైతం నిర్మించినటువంటి పరిస్థితి. ఇప్పటికే పలువురు దగ్గర ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్లను ఆహ్వానించడంతో పాటు ఇప్పటికే లక్షల రూపాయలు ఆ తమ ఖాతాలో వేసుకున్న ప్రయత్నం చేశారనేటటువంటి ప్రచారం అయితే జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి. షాపింగ్ కాంప్లెక్స్ అంటే వివిధ రకాల వస్తువులు, గృహోపకరణాలు అమ్మే షాపింగ్ కాంప్లెక్స్ చూసాం. కానీ ఇన్వెస్టర్లను ఆహ్వానించేటటువంటి షాపింగ్ కాంప్లెక్స్ నాకు తెలిసి బహుశా ఇది మనం మొదటిసారి చూస్తున్నామంటూ కూడా పూర్తి స్థాయిలో పలువురు ఆ ఆరోపించే ప్రయత్నం చేస్తున్నారు, పలువురు తీవ్రస్థాయిలో కొంత అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే సౌత్ నాగల్గిద్దకు ఆనుకొని ఉన్నటువంటి సౌత్ మార్ట్ రేపు ప్రారంభం అయ్యేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇన్వెస్టర్లు ఇన్వెస్ట్ చేసినప్పటికీ వాళ్ళ ప్రకటనలు చూసి కావచ్చు, వారు చెప్పేటటువంటి వివిధ రకాల ప్రకటన ప్రయత్నాలను నమ్మినటువంటి కొంతమంది అయితే ఇప్పటికే చాలా మంది ఇన్వెస్ట్ చేసినట్టుగా తెలిసింది. మరి ఇన్వెస్టర్లు ఇప్పటికైతే ఒక ఇంత భయం అయితే పుట్టినటువంటి పరిస్థితి. ఎందుకంటే యాజమాన్యం సౌత్ మార్ట్ అనేటటువంటి షాపింగ్ కాంప్లెక్స్ hyderabad నుంచి మొదలుకొని వివిధ జిల్లా స్థాయిలో కూడా విస్తరించింది. మరి నాగల్గిద్ద ఆనుకున్నటువంటి సౌత్ మార్ట్లో ఎందుకు ఇన్వెస్టర్లను ఆహ్వానించారు, ఎందుకు ఇన్వెస్ట్ చేసే చేపి ఎందుకు ఇన్వెస్ట్ చేయించే ప్రయత్నం చేస్తున్నారు? అదే సమయంలో ఒక ఒక వ్యక్తి సగటున ఒక ఇరవై లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే కనుక ఆ తనకి లక్ష రూపాయలు ప్రతి నెల తిరిగి చెల్లిస్తామంటూ కూడా ఎందుకు వీరు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అనేటటువంటి వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే పలువురు తీవ్రస్థాయిలో పలు పలు అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.